నిన్న ఆళ్లగడ్డలో chandrababunaidu మాట్లాడుతూ రాష్ట్రం నాశనం అయిపోయింది, రౌడీ పాలన పోవాలి, సైకో పాలన పోవాలి, రైతు రాజ్యం రావాలి, మీ అందరి రాజ్యం రావాలి అని అంటున్నాడు. ఎవరు రౌడీలు, ఎవరు సైకోలు? chandrababunaidu గారు, చిత్తూరు జిల్లాలోని పుంగనూరులో పోలీసులపై రాళ్లదాడి చేపించింది నువ్వు కాదా అని నిన్ను ప్రశ్నిస్తున్నా. కార్యకర్తలను రెచ్చగొట్టి పోలీసులపై రాళ్లదాడి చేపించింది నువ్వు కాదా అని నిన్ను మరోసారి ప్రశ్నిస్తున్నా. నీ కొడుకు లోకేష్ ఎర్ర బుక్కును చూపించి పదే పదే కూడా అధికారులపై, ముఖ్యమంత్రిపై, వైసీపీ నాయకులను బెదిరించటం నీకు తెలీదా అని నిన్ను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఏపీ హైకోర్టు మీ కొడుకు లోకేష్ బాబుకి ఎర్ర బుక్కు పైన డైరెక్ట్గా నోటీసులు తీసుకోలేదని కోర్టునే నోటీసులు ఇవ్వమని చెప్పింది. చాలా సీరియస్గా హైకోర్టు లోకేష్ బాబును హెచ్చరించింది. ఎవరు రాష్ట్రంలో గూండాలు, ఎవరు రౌడీలు, ఎవరు సైకోలుగా బిహేవ్ చేస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు అధికారులపై మీరు దాడి చేస్తున్నారు. రెడ్ బుక్ పేరు చెప్పి నీ కొడుకు డైరెక్ట్గా ఉచ్చలు పోపిస్తాను అని అంటున్నాడు. పవన్ కళ్యాణ్ రోడ్లపైకి వచ్చి షర్ట్లు చించేసే విధంగా ఊగిపోతూ ఈరంగమాడుతున్నాడు. ఈరోజు ముఖ్యమంత్రిని సైకో అంటున్నారు, రౌడీ అంటున్నారు. ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా, విచక్షణ లేకుండా నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. చింతమనేని ప్రభాకర్ గత ప్రభుత్వంలో ఎంఆర్ఓ వనజాక్షిపై దాడి చేసింది మీకు గుర్తులేదా, ప్రజలు చూడలేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దేవినేని ఉమా కాల్మనీ సెక్స్ రాకెట్లతో మహిళలను ఏ విధంగా ఇబ్బంది పెట్టాడో మీరందరూ కూడా చూడలేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ప్రజలు వీరందరినీ కూడా గమనించాలి. గత ప్రభుత్వంలో chandrababunaidu చేసిన అరాచకాలు, మహిళలపై చేసిన దాడులు, మహిళలపై చేసిన అకృత్యాలు, కాల్మనీ సెక్స్ రాకెట్ల పేరుతో ఏ విధంగా దౌర్జన్యం చేశారో గత ప్రభుత్వంలో చూశారు. అయ్యా, రైతు రాజ్యం రైతు రాజ్యం అని పదే పదే అంటున్నావు. గత పద్నాలుగు సంవత్సరాల మీ పరిపాలనలో రైతు రాజ్యం ఎందుకు తీసుకురాలేకపోయావు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. పదే పదే కూడా రైతు రాజ్యం అనే నువ్వు నీ పరిపాలనలో రైతుల కష్టాలు, కన్నీళ్లు ప్రజలందరూ కూడా చూడటం జరిగింది. మరి రైతుల ఆత్మహత్యలు కూడా ప్రజలందరూ చూశారు. నీ ప్రభుత్వంలో రైతులకు ఏం మేలు చేశావు అని నిన్ను ప్రశ్నిస్తున్నా. ఉచిత కరెంట్ అన్నావు, రైతులకు ఒక్క రోజైనా పగటిపూట ఉచిత కరెంట్ ఇచ్చావా? రాత్రిపూట కరెంట్ ఇచ్చావు. ఏ టైంలో ఇస్తావో తెలియక రాత్రుల్లో రైతులు పొలాలకు వెళ్ళి అక్కడ పాము కాటుకు మరియు విద్యుద్ఘాతకాలకు గురై ఎంతమంది చనిపోయారో లెక్కలు నువ్వు చెప్పగలవా అని చంద్రబాబును ప్రశ్నిస్తున్నా. నీ పరిపాలనలో ఎరువుల కోసం, విత్తనాల కోసం రైతులు ఎలా పడిగాపులు కాసేవాళ్ళు, ఈ ప్రభుత్వంలో ఆ పరిస్థితి ఉందా అని నిన్ను ప్రశ్నిస్తున్నా. మరి రైతు రాజ్యం నువ్వు ఎలా తీసుకొస్తావు? గత పద్నాలుగు సంవత్సరాలుగా నువ్వు రైతుల గురించి ఎందుకు మరిచిపోయావు అని చంద్రబాబును ప్రశ్నిస్తున్నా. పదే పదే వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేసే నువ్వు గత పరిపాలనలో నువ్వు ఏం చేశావు, ఎందుకు ఓడిపోయావో ప్రజలందరికీ కూడా నువ్వు తెలియజేయాలి. నువ్వు ఎన్ని పరిశ్రమలు తెచ్చావో కూడా ప్రజలందరికీ తెలియజేయాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పారిశ్రామికంగా విద్యారంగంలోనూ వైద్య రంగంలోనూ ఎంత అభివృద్ధి జరిగింది అంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రభుత్వ బడులు బాగుపడ్డాయి, ప్రభుత్వ ఆసుపత్రులు బాగుపడ్డాయి, పారిశ్రామికంగా ఆదాని రహేజా గ్రూపులు పెట్టుబడులు పెట్టారు, డేటా సెంటర్లు తీసుకొచ్చారు. కొప్పర్తిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసి డెబ్బై ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విధంగా ఇండస్ట్రియల్ పార్కును తీసుకొచ్చాడు. సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థను తీసుకొచ్చాడు. రాష్ట్రానికి కొత్తగా ఓడరేవులు తీసుకొచ్చాడు. మత్స్యకారులు గతంలో ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకు వలస వెళుతుంటే ఇప్పుడు ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చాడు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు తీసుకొచ్చాడు. నిరుద్యోగుల గురించి నువ్వు పదే పదే మాట్లాడుతున్నావు కదా, మెగా డిఎస్సి గురించి కూడా నువ్వు మాట్లాడుతున్నావు. ఈ ప్రభుత్వంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైకోర్టులో పెండింగ్లో ఉన్న టీచర్ పోస్టులను నాలుగు వేల ఐదు వందల మందిని ఆరు నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి భర్తీ చేసింది నీకు తెలీదా అని నిన్ను ప్రశ్నిస్తున్నా. ప్రభుత్వ పాఠశాలల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? ప్రభుత్వ పాఠశాలల్లో నాలుగు వేల ఐదు వందల మంది టీచర్లను భర్తీ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ భర్తీ చేయాలంటే విద్యార్థులకు ఎంతమంది టీచర్లు అక్కడ అవసరమవుతారో దాన్ని బట్టే అక్కడ నియామకాలు జరుగుతాయి. కానీ నాలుగు వేల ఐదు వందల మంది టీచర్లను భర్తీ చేసిన తర్వాత మళ్ళీ మీరు మెగా డిఎస్సి గురించి మాట్లాడుతున్నారంటే ఆశ్చర్యకరం వేస్తుంది బాబు. నీ ప్రభుత్వంలో నువ్వు ఏ ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయలేదు, కానీ వైసీపీ ప్రభుత్వంపై నువ్వు తప్పులు పడుతున్నావు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంజనీరింగ్ చదివిన విద్యార్థుల చేత ఫ్యూచర్ స్కిల్స్ నైపుణ్యాభివృద్ధిని డెవలప్ చేసేందుకు ఇంజనీరింగ్ విద్యార్థులకు పన్నెండు వేలు స్టైఫండ్ ఇస్తూ ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు మరియు టీచర్లకు కంప్యూటర్ శిక్షణ, ల్యాప్టాప్లు ఎలా వాడాలి అనే దానిపై వాళ్ళని వినియోగిస్తున్నారు. ఉన్నత విద్యను, పాఠశాల విద్యను కంబైన్ చేసి వాళ్ళ చేత ట్రైనింగ్ ఇచ్చి ఇప్పించే ప్రయత్నం చేస్తూ ఇంజనీరింగ్ విద్యార్థులకు స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. నాలుగు సంవత్సరాల డిగ్రీ కోర్సులో ఒక సంవత్సరం స్కిల్ డెవలప్మెంట్ కింద నైపుణ్యాభివృద్ధి అధికారుల చేత విద్యార్థులకు అప్రెంటిస్ ఇస్తున్నారు. వృత్తి విద్యల్లో నైపుణ్యాభివృద్ధిని పెంపొందిస్తున్నారు. మరి నీ ప్రభుత్వంలో ఇవన్నీ చేశావా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. నువ్వు ఏ రోజు కూడా ప్రభుత్వ పాఠశాలను పట్టించుకోలేదు, ప్రభుత్వ ఆసుపత్రులను పట్టించుకోలేదు. ఈరోజు నిరుద్యోగులకి జగన్మోహన్ రెడ్డి మూడు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. ఏపీపీఎస్సి ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టే కదా సచివాలయ ఉద్యోగాలు లక్ష అరవై వేలు ఇచ్చింది.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నువ్వు ఒక్క కాలేజీ కూడా రాష్ట్రానికి నీ పద్నాలుగు సంవత్సరాల పాలనలో తీసుకురాకపోతే పదకొండు మెడికల్ కాలేజీలను ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లోనూ, ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోనూ మొత్తం యాభై మూడు వేల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగున్నరేళ్లలో భర్తీ చేశాడు. మరి నువ్వు ఎన్ని ఉద్యోగాలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో భర్తీ చేశావో చెప్పగలవా? నువ్వు ఏమీ చేయలేదు. కానీ పదే పదే నేను చేశాను, నేనే చేశాను, సంపద క్రియేట్ చేశాను అంటావు. సంపద నువ్వు ఎక్కడ క్రియేట్ చేశావు, ఎంత క్రియేట్ చేశావు, ఎంత నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం నుండి దిగిపోయేటప్పుడు ఎంత సంపదను నువ్వు ఈ ప్రభుత్వానికి ఇచ్చి వెళ్ళావో నువ్వు చెప్పగలవా? కేవలం వంద కోట్లు మాత్రమే ఖజానాలో పెట్టావు. ఆ వంద కోట్లు ఒక జిల్లా ఉద్యోగస్తులకి జీతాలైనా ఇవ్వగలమా? నువ్వే చెప్పు. మరి ఎంత సంపద నువ్వు క్రియేట్ చేసావు? మరి ఎందుకు పదే పదే రైతు రాజ్యం తీసుకొస్తానంటావు? నీ ప్రభుత్వంలో రైతులు అష్ట కష్టాలు పడ్డారు, కన్నీళ్లు పడ్డారు, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? రైతు భరోసా ద్వారా రై అమౌంట్ అందిస్తున్నారు, ఉచితంగా సున్నా వడ్డీ రుణాలు అందిస్తున్నారు, పంట నష్టం బీమా అందిస్తున్నారు, భూ యాజమాన్య హక్కులు కల్పిస్తున్నారు. మరి నువ్వు రైతులకు ఏం చేసావని మళ్ళీ రైతు రాజ్యం తీసుకొస్తావు? పద్నాలుగు సంవత్సరాలలో వ్యవస్థలను సర్వనాశనం చేసేసి మళ్ళీ అధికారం కావాలని పదే పదే అంటున్నావు. కనీసం ఆంధ్రప్రదేశ్లో నీకు నివాసం కూడా లేదు. ఆంధ్రప్రదేశ్కి నువ్వు నాన్ లోకల్. నాన్ లోకల్ క్యాండిడేట్కి ప్రజలు ఓట్లు ఎలా వేస్తారు అని నిన్ను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నా. నాన్ లోకల్ క్యాండిడేట్స్కి చంద్రబాబుకైనా, లోకేష్ బాబుకైనా, పవన్ కళ్యాణ్కైనా మీరు ఓట్లు వేస్తే వాళ్ళు రాష్ట్రంలో ఉండరు. ఎప్పుడో ఒకసారి విహారయాత్రలాగా ఇక్కడికి వచ్చి వెళతారు, మీ జీవితాలు నాశనం అయిపోతాయి అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు ప్రజలందరూ కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను.